దేవుని నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రత్యేకించి ఈ దినమున తండ్రుల దినోత్సవముగా అందరూ కూడా తల్లిదండ్రులను మరి సన్మానించుకునే దినముగా ఈరోజు చూస్తూ ఉన్నాము. తండ్రులైన వారందరికీ కూడా తండ్రుల దినోత్సవ శుభాకాంక్షలను నా పక్షముగా, నా కుటుంబ పక్షముగా, నా సంఘ పక్షముగా కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. హల్లెలూయా. మరి ఈ దినమున ప్రత్యేకించి ఒక బైబిల్ గ్రంథంలో మనకు పది ఆజ్ఞలు ఇవ్వబడ్డాయి. పది ఆజ్ఞలు కూడా నిర్గమకాండము ఇరవయవ అధ్యాయము ఇరవయవ అధ్యాయంలో రాయబడినవి. మొదటి నుంచి మొదటి నుంచి కూడా ఒక పదిహేడు వచనాల వరకు గలదు మరి పది ఆజ్ఞలు ఉన్నాయి. అందులో ఐదవ ఆజ్ఞగా ఒక మరి ఇరవయవ అధ్యాయము ఆరవ పన్నెండవ వచనం చూసుకున్నట్లయితే, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడుగా ఉండునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపము అని ఉంది. దేవునికి స్తోత్రం. మరి నీ తల్లిని నీ తండ్రిని నువ్వు సన్మానిస్తేనే నువ్వు దీర్ఘాయుష్మంతుడుగా ఉంటావు. నీ తల్లిని నీ తండ్రిని ప్రేమపూర్వకంగా చూడలేకపోతే నీకు దీర్ఘాయుష్ను ఇవ్వడు దేవుడు. ఎందుచేత? నీ తల్లిదండ్రులు నిన్ను అట్లాగే చూశారా? ఎంతో ప్రేమగా పెంచారు, ఎంతో జాగ్రత్తగా పెంచారు, కళ్ళల్లో వెయ్యి ఒత్తులేసుకొని చూశారు. ఎక్కడ పడిపోతే నా కుమారుడికి నా కుమార్తెకి దెబ్బ తగులుతుందో అని ఎంతో ఎంతో ప ఎంతో జాగ్రత్తగా వారు పెంచుకుంటూ వచ్చారు. కాబట్టి నీ తల్లిని నీ తండ్రిని నువ్వు సన్మానించడం నేర్చుకోవాలి. తల్లిని తండ్రిని దుఃఖపెట్టిన వారు ఎప్పుడూ కూడా వర్ధిల్లరు, వర్ధిల్లరు, వర్ధిల్లరు. నీవెంత కష్టపడు, నీవెంత రెండు చేతుల సంపాదించుకో, కానీ నువ్వు నీవు నీకు వర్ధిల్లవు, వర్ధిల్లవు అని చెప్తున్నాడు దేవుడు. మరి అదేవిధంగా తిరస్కార స్వభావాలు ఉన్నారు, తిరస్కార స్వభావాలు ఉన్నారు. తిరస్కారం ఎంత చేసినా చెయ్యలేదు, చెయ్యలేదు, చేయలేదు. ఈ రోజుల్లో చూసినట్లయితే భార్యాభర్తలు మరి విడిపోవడం జరుగుతూ ఉంది. ఎందుకని? బిడ్డల్ని తల్లి మీద వదిలేసి, ఆడవాళ్ళకు వదిలేసి, వాళ్ళు విచ్చలవిడిగా వేరే వాళ్ళని చేసుకుని సుఖంగా జీవిస్తున్నాం అనుకుంటున్నారు. నా నా బిడ్డల, నా కుమారులారా, మీరు విడిచిపెట్టి ఎన్నడూ సుఖంగా ఉండరు. ఎందుచేతనో తెలుసా? ఆఖరిలో ఉంది మనకు భజన, మన ఒంటి భజన. మనం చేసిన ప్రతి శరీర కార్యానికి కూడా మనం లెక్క అప్పచెప్పవలసిన వారమై ఉంటున్నాము. తల్లిదండ్రులను నిత్యము కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. నువ్వు చేసుకున్న భార్యను నువ్వు జాగ్రత్తగా చూడాలి. నువ్వు కన్న బిడ్డలను నువ్వు జాగ్రత్తగా పెంచితేనే రేపటి దినాన నీ బిడ్డలు నీ పట్ల మరి ఎంతో ప్రేమతో మసులుకుంటారని కూడా నేను చెప్తూ ఉన్నాను. ఎందుకనంటే చూడండి, తల్లిదండ్రులు మనం చిన్నప్పుడు ఎంత భద్రంగా పెంచుతారు, ఎంతో భద్రంగా పెంచుతారు. ఒక దెబ్బ నా కొడుకు నా కూతురు ఎక్కడ పడిపోతారో అని భయం భయం. తర్వాత నేను తింటే ఎట్లా, నా బిడ్డలకు ముందు పెట్టాలి అని బిడ్డలకు పెట్టి తింటారు వాళ్ళు కదా. కాబట్టి మరి నీ తండ్రిని సన్మానించ తల్లిని సన్మానించాలి. తల్లి తండ్రికి ఎదురు చెప్పకూడదు, తల్లికి ఎదురు చెప్పకూడదు. మరి తల్లిదండ్రులు సన్మానిస్తేనే నీవు దీర్ఘాయుష్మంతుడుగా, నీవు బ్రతికినంత కాలము మంచి ఆరోగ్యంతోనూ మరి ఆయుష్తోనూ నువ్వు బ్రతుకుతావు అని బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. దేవునికి స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాను. ముఖ్యంగా నా సహోదరి సహోదరులారా, నా యవన బిడ్డలారా, యవన కుమారులారా, కుమార్తెలారా, మీరందరూ కూడా తండ్రులైన వారందరూ కూడా ఒక మంచి మాట వినండి. బైబిల్ గ్రంథంలో లూకా సువార్త పదిహేనవ అధ్యాయంలో మరి తప్పిపోయిన కుమారుని గురించి ఎంతో చెప్పబడి ఉన్నది. ఏంటి అనంటే, తప్పిపోతా ఒక ఒక యజమానికి ఇద్దరు కుమారులు ఉంటారు. మరి త ఇద్దరు కుమారులు పెరిగారు, పెద్దవాళ్ళు అయ్యారు. ఆఖరికి మరి పెద్ద కుమారుడు ఎప్పుడు ఇంటే ఉంటాడు. రెండో కుమారుడు అంటాడు, నానా నాకు ఇవ్వాల్సిన ఆస్తి నాకు ఇచ్చేసేయి, నేను వెళ్ళి నాకు ఇచ్చేసేయి, నా భాగం నాకు ఇచ్చేయి అని అడుగుతాడు. మరి తండ్రి ఏం చేస్తాడు? అడుగుతూ అడుగుతూ ఉండగా చాలా బాధపడతాడు. ఏ తండ్రి బాధపడ్డండి? బాధపడుతూ ఉంటారు కదా. మరి పదిహేను లూకా సువార్త పదిహేనో అధ్యాయం పదకొండవ వచనం నుంచి మనం చదువుకున్నట్లయితే తప్పిపోయిన కుమారుని గురించి మనందరికీ తెలుసు, క్రైస్తవులైన వాళ్ళందరికీ తెలుసు ఈ కథ. కాబట్టి నా ప్రియమైనటువంటి మరి దేవుని గురించి తెలియనటువంటి వారు నా స్నేహితులు అనేకులు ఉన్నారు. వారి కోసం కూడా నేను ఈ కథ, ఈ యొక్క చిన్న సాదృశ్యాన్ని బైబిల్ గ్రంథంలో చదివి వినిపించి చెప్పాలని ఆశిస్తూ ఉన్నాను. హల్లెలూయా. మరి ఒక మనుషునికి ఇద్దరు కుమారులుండ్రి. వారిలో చిన్నవాడు తండ్రి తండ్రి ఆస్తిలో నాకు వచ్చు భాగమును ఇమ్మని భాగమునిమ్మని తండ్రిని అడుగగా అతడు వారికి తన ఆస్తిని పంచిపెట్టెను. కొన్ని దినములైన తరువాత ఆ చిన్న కుమారుడు సమస్తమును కూర్చుకున్నాడు. దూర ప్ర దూరదేశమునకు ప్రయాణమైపోయి అచ్చట తన ఆస్తిని దుర్వ్యాపారులకు దుర్వ్యాపారములకు పాడు చేసెను. అదంతా ఖర్చు చేసిన తర్వాత ఆ దేశమందు గొప్ప కరువు రాగా వాడు ఇబ్బంది పడి వాడు ఇబ్బంది పడి సాగి వెళ్ళి ఆ దేశస్థులలో ఒకని చెంత చేరెను. అతడు పందులను మేపుటకు తన పొలములోనికి వానిని పంపెను. దేవునికి స్తోత్రం. చూడండి ఏం చేశాడు, పట్టుకెళ్ళిన ధనమంతా, మన దగ్గర ధనం ఉంటే అనేక మంది స్నేహితులు వస్తారు. ఆ స్నేహితులు తింటారు, తాగుతారు, మనతో ఎంతో చేస్తారు. కానీ ఆఖరికి మన దగ్గర డబ్బు అయిపోయిన తర్వాత వాళ్ళందరూ ఎవరి దారిని వాళ్ళు వెళ్ళిపోతారు. కష్టంలో ఉండగా ఎవరు కూడా మనల్ని ఆదుకోరిక, మనతో అన్నీ చేపించుకుంటారు. కానీ మన కష్టకాలంలో ఎవరు కూడా మన ముఖాన్ని చూడరు. కాబట్టి అదే పరిస్థితి ఈ రెండో కుమారునికి వచ్చింది. అయితే ఒక యజమాని దగ్గర చేరతాడు పనికి. అయితే అతను ఏం చేశాడు, పందులను పందులను మేపడానికి పంపిస్తాడు. చూసారా, పందులను మేపడానికి మరి వెళ్తా పందులను మేపుటకు తన పొలంలోనికి అతన్ని పంపిస్తాడు. వాడు పందులు తిను పొట్టుతో తన కడుపు నింపుకొని కడుపు నింపుకొని ఆశపడెను కానీ ఎవడనూ వానికి ఏమీ ఇయ్యలేదు. చూసారా, దేవునికి స్తోత్రం ప్రభు, హల్లెలూయా. వాడు పందులు తిను పొట్టుతో తన కడుపు నింపుకొని నింపుకొనడానికి ఆశపడెను కానీ ఎవడనూ వానికి ఏమీ ఇవ్వలేదు. ఎవరు కూడా అతనికి తినడానికి ఏమీ పెట్టలేదు. కనుక ఇక పందులు పొట్టే తినడానికి ఆశపడ్డాడు. అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు, నా తండ్రి యొద్దకు ఎంతోమంది కూలివాండ్రు కూలి వండ్రకు అన్నం సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆఖరికి చచ్చిపోతున్నాను అనుకుంటున్నాడు. ఇక మనసులో అప్పుడు గుర్తొచ్చింది, ఎందుకని క్షుద్బాధ, ఈ కడుపు బాధ, ఈ కడుపులో ఆకలి, ఇవన్నీ ఆకలి మంటలకి అప్పుడు అనుకుంటున్నాడు. ఏమనుకుంటున్నాడు, నా తండ్రి దగ్గర అనేక మంది పని వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి మంచి ఆహారం దొరుకుతూ ఉన్నది, నేనేంటి ఇంత బాధలు పడుతున్నాను అని పశ్చాత్తాపడుతున్నాడు లోపల. అయితే నా తండ్రి దగ్గరకు వెళ్ళి, తండ్రి నీ కూలి వాళ్ళ కూలి వాళ్ళల్లో ఒక కూలివానిగా నన్ను నన్ను పెట్టుకోవా అని అడగడానికి ఇతను నిశ్చయించుకుంటాడు. అయితే తండ్రి ఏం చేస్తాడు, రోజు తప్పిపోయిన కుమారుని గురించి ఎప్పుడు ఏడుస్తూ ఉంటాడు. ఓ నలుదిక్కులా చూస్తూ ఉంటాడు, ఏ దిక్కు నుంచైనా నా కుమారుడు వస్తాడా, నా కుమారుడు కనపడితే బాగుండు అనుకుంటాడు. ఎంతో దుఃఖపడుతూ ఉంటాడు. ఎంతో ఆఖరికి ఒక దినాన ఆ కుమారుడు చినిగిపోయిన గుట్టలతో గుడ్డలతో ముర్రీకిగా పెరిగిపోయిన జుట్టుతో వస్తూ ఉండటం చూశాడు తండ్రి. అమ్మో నా కుమారుడే, నా కుమారుడే అని గుర్తుపట్టి తండ్రి గబగబా గబగబా మరి అతని ఏం చేస్తున్నాడో చూశాడు, గుర్తుపట్టాడు. గుర్తుపట్టిన తర్వాత అప్పుడు ఏమంటాడంటే చూద్దాం, ఇక్కడ ఇరవై ఐదో వచనంలో చూస్తున్నాను చూడండి. ఏమని అంటాడంటే, అప్పుడు అతని పెద్ద కుమారుడు పొలంలో ఉండెను కానీ వాడు ఉండెను. ఇంటి దగ్గరకు రాగా అప్పుడు ఈ కుమారుడు ఏం చేస్తాడంటే, నేను లేచి నా తండ్రి ఎదుకు వెళ్ళి, తండ్రి నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుట నువ్వు పాపం చేసిని, ఇక మీదట నీ కుమారుడని అనిపించుకున్నటకు యోగ్యుడను కాను, నన్ను నీ కూలివానిలో ఒకరిగా పెట్టుకునమని అతనితో చెప్పు చెప్పుదని అనుకున్నాడు. లేచి తండ్రి వద్దకు వచ్చెను. వాడు ఇంకా దూరముగా ఉన్నప్పుడు తండ్రి వానిని చూసి కనికరపడి పరుగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకునేను. హల్లెలూయా. తండ్రి ప్రేమ, తల్లిదండ్రుల ప్రేమ ఎంత గొప్పదో చూడండి. నీవు ఎదిరికించి ఆస్తంతా పట్టుకెళ్ళిపోయినప్పటికీ, నీవు అదంతా నాశనం చేసినప్పటికీ తండ్రి ఎంత జాలిపరుడో చూడండి. అలాగే మనం దైవ సన్నిధిలో కూడా మనం దేవుని సృజ సృష్టి బిడ్డలము, మనము సృష్టి యొక్క బిడ్డలము, సృష్టికర్త అయిన బిడ్డలము. మరి మనం కూడా తప్పిపోయినప్పుడు దేవునిలో ఉండకుండా, భయభక్తులు లేకుండా, ఇష్టానురాజ్యంగా చెడు కార్యక్రమాల్లో తిరుగుతున్నప్పుడు, శరీరం పాడు చేసుకుంటూ ఉండక తండ్రి ఎంతో బాధపడుతూ ఉంటాడు. అయ్యో నా కుమారుడు చెడిపోతున్నాడే, అయ్యో నా కుమార్తె చెడిపోతుంది అని ఎంతగానో ఆయన బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. కానీ మనకు పెద్ద జబ్బు చేసినప్పుడు, ఏదో ఆపద వచ్చినప్పుడు అప్పుడు తండ్రి, నాయన, ఏసయ్యా, దేవుడా దేవుడా భగవంతుడా అంటూ ఉంటాం కదా. అప్పుడు ఆ స్థితిలో కూడా తండ్రి మన మీద ఎంత ప్రేమ చూపిస్తాడో చూడండి. ఇక్కడ శారీరకంగా ఉన్న తండ్రి, లోక సంబంధమైన తండ్రి ఏం చేశాడు, కొడుకుని పరిగెత్తుకుని వెళ్ళి ఆడి మురికితనాన్ని లక్ష్య పెట్టలేదు, అతని యొక్క పెరిగిపోయిన జుట్టును, ఆ మురికి వాసనను కూడా లక్ష్య పెట్టకుండా అతని మెడ మీద పడి ముద్దు పెట్టుకోవడం ఇక్కడ మనం చూస్తున్నాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి చూడండి, అప్పుడు ఏమంటాడు చూడండి, ఆ తండ్రి ఏమంటున్నాడు చూ చూద్దాం ఇక్కడ. మరి కనికరపడి పరిగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నాడు. అప్పుడు ఆ కుమారుడు తన్ అతనితో, తండ్రి నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపం చేసింది, ఇక మీదట నీ కుమారుడును అని అనిపించుకున్నట్టుకు యోగ్యుడను కానెను. అయితే తండ్రి తన దాసులకు దాసులను చూచి ప్రశస్త వస్త్రములు త్వరగా తెచ్చి వీనికి కట్టి వీని చేతికి ఉంగరం పెట్టి పాదములకు చెప్పులు తొడిగి తొడిగించండి అంటున్నాడు. చూసారా, ఇతనికి ఏమీ లేవు, ఒంటి మీద ఒక చెప్పులు లేవు, ఏమీ లేవు, మంచి వస్త్రాలు లేవు, మురికంపు కొడుతున్నాడు. అయితే అంటాడు, మరి వాళ్ళ పని వాళ్ళకి చెప్తాడు, వీడికి వెంటనే స్నానం పోసి తలకత్తిరేసి మంచి వస్త్రాలు, నూతన వస్త్రాలు, ప్రశస్తమైన వస్త్రాలు వేయండి, చేతికి ఉంగరం పెట్టండి, కాళ్ళకి చెప్పులు తొడగండి కాబట్టి అని పెద్ద సంబరంగా పెద్ద విందును ఏర్పాటు చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. తప్పిపోయిన ఈ కుమారుడు కోసం తండ్రి చేసినటువంటి గొప్ప త్యాగం చూడండి. ఎప్పుడు కూడా మన తల్లిదండ్రులు మన పట్ల త్యాగం చేశారు. దయచేసి ఈ రోజుల్లో అందరూ కూడా ఎక్కడ పెడుతున్నారు? తల్లిదండ్రులను తీసుకెళ్ళి అనాథాశ్రమాల్లో వేస్తూ ఉన్నారు. హల్లెలూయా. భార్య మాటలు వింటున్నారు. భార్య ఏ కుటుంబం నుంచి వచ్చిందో, ఎలాంటి స్థితిగతులు ఉన్నావో వాళ్ళ గతులన్నీ మర్చిపోతారు. కానీ భర్త దగ్గరికి వచ్చినాక ఆ తల్లిదండ్రులను చూడనివ్వరండి, చూడనివ్వరు. అస్సలు ఆ తల్లిదండ్రులు వార్చరు ఈ పిల్లలు. ఆడపిల్లలు ఆడపిల్లలు జాగ్రత్త. మీరు అనుకుంటున్నారేమో మీకు అంతకు మించిన బోలు మీ దగ్గర, మీ తల దగ్గరే ఉంది, ఎక్కడికి పోదది, జాగ్రత్త. మరి మరి నీ నీకు భర్త దొరికాడు అంటే నీకు తలమానికం, భర్త నీకు కిరీటమే. ఆ కిరీటాన్ని ఇచ్చి కన్నవాళ్ళు లేకపోతే నీకు మొగుడు ఎక్కడి నుంచి వస్తాడు? నువ్వు ఇష్టపడ్డావు, నువ్వు ప్రేమించావు, ఎన్నో చేస్తున్నావు. ఆ భర్త తల్లిని తండ్రిని నువ్వు గౌరవించలేకపోతే నువ్వు ఎలాంటి దానివో ఇక అర్థమవుతుంది, చూస్తున్న వాళ్ళకి అర్థమవుతుంది. మరి చూడండి, అలాంటి శ్రమలు పెట్టే కోడళ్ళు ఉన్నారు. అటువంటి దౌర్భాగ్యులు మారాలని నేను నేను ఈ యొక్క యూట్యూబ్ ముఖంగా నేను చెబుతూ ఉన్నాను. ఎస్, ఏ నీకు తల్లి నీకు భర్తే కావాలి, వాళ్ళ తల్లిదండ్రులు వద్దా? వాళ్ళ తల్లిదండ్రులు ఎంత కష్టపడ్డారో ఒకసారి ఆలోచించాలి మనం కూడా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రశస్తమైన ఈ వాక్యంలో తండ్రి క్షమించి బిడ్డను చేర్చుకున్న విధముగా తల్లిదండ్రులకు కూడా ఎంతో కరుణ, జాలి, దయ మన పట్ల ఉంటూ ఉన్నది. కాబట్టి బిడ్డలు ఎంత విసిగించినా ఎంత చేసినా బిడ్డలను తల్లిదండ్రులు ఎప్పుడూ కూడా మర్చిపోలేరు. ఇంకొక మంచి మాట చెప్తాను, ఏంటనంటే తల్లిదండ్రులు తండ్రులు కుమారులకు కిరీటం లాంటి వారు, తండ్రులు కుమారులకు అలంకారం, అలంకారం తండ్రులు చూడండి. అలాగే కుమారుల యొక్క కుమారులు వృద్ధులకు కిరీటం అంటాడు దేవుడు. హల్లెలూయా. ఎంత చక్కగా సామెతల గ్రంథం పదిహేడవ అధ్యాయం ఆరో వచనంలో ఉందండి ఈ మాట చూడండి. కుమారులు కుమారుల కుమారులు వృద్ధులకు కిరీటము, తండ్రులే కుమారులకు అలంకారము, తండ్రులే కుమారులకు అలంకారము. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.